సభకు నమస్కారం. సభాధ్యక్షులు, మిగతా ఇందాక అక్క అన్నట్టు అందరూ జ్యోతిలే ఉన్నారు సభ మీద, నాళేశ్వరం శంకరం గారు అన్నట్టు. సో వారందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ ఎదురుగా కూర్చున్నటువంటి సాహితీ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అలాగే మీడియా వారికి కూడా నమస్కారాలు. ఈ బహుళ అంతర్జాతీయ అంతర్జాల మహిళా పత్రిక మరియు కుదురు వ్యాస సంపుటి ఆవిష్కరణ సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సందర్భంగా ముఖ్యంగా సాహిత్య అకాడమీకి చాలా సంతోషంగా ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సాహితీవేత్తలందరూ కూడా మా అకాడమీ ఏదైనా కార్యక్రమాన్ని నిర్వహిస్తే వస్తున్నారు బాగా. అంటే కాళోజీ కవి సమ్మేళనమైనా, అదేవిధంగా మొన్న బతుకమ్మ కవి సమ్మేళనమైనా, అంతకుముందు దాశరథి కార్యక్రమాలు చేసినా, ఇంకా ఏ కార్యక్రమాలు చేసినా కూడా మరి మంచిగా అందరూ కూడా స్పందించి మా కార్యక్రమాల్ని, అంటే ముఖ్యంగా సాహితీ మిత్రులు అందరూ కూడా కలుసుకొని మరి ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కూడా ముందుగా నేను కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సాహిత్య అకాడమీ ఉన్నది మీకు తెలుసు, 2017 నుంచి మనము సాహిత్య అకాడమీ చూస్తున్నాము. కానీ దీని ప్రభావవంతంగా ఇంకా ఎందుకు పనిచేయట్లేదు అనేటువంటిది ఎక్కువగా నేను ఆలోచిస్తూ ఉంటాను. నాళేశ్వరం శంకరం గారు కానీ, లేకపోతే మన కవి యాకూబ్ అన్న కానీ వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా కార్యక్రమాలు మనం రూపొందించాలి అనేటువంటిది ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాను. అయితే అందులో ప్రధానంగా ఎవరైతే కవులు లేకపోతే రచయితలు పుస్తకావిష్కరణకు చేసుకోవాలనుకుంటే నేను సాహిత్య అకాడమీ నుంచి చాలాసార్లు నేను ఆహ్వానం చెప్పాను వాళ్ళు ఓపెన్గానే, మీరు రండి, పుస్తకాల ఆవిష్కరణ చేసుకోండి, వక్తల్ని మీరు కావాలంటే మీరు చెప్పినా పర్లేదు, నేను ఇన్వైట్ చేయమన్నా కూడా ఆ పుస్తకాన్ని ముందు ఇస్తే దాన్ని సమీక్షించుకోవడానికి మరి కార్యక్రమాలు నేను అరేంజ్ చేస్తానని చాలాసార్లు చెప్పాను. కొంతమంది అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఎందుకంటే ఇది సాహిత్య అకాడమీ పబ్లిక్ ఆఫీస్, ఎవరైనా అప్రోచ్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఈ సాహిత్య అకాడమీ యొక్క సేవల్ని లేకపోతే మీ పుస్తకాల్ని ప్రజలలోకి విస్తృతంగా తీసుకెళ్ళొచ్చు. సో దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఓపెన్గానే అందరినీ ఆహ్వానిస్తుందని నేను మళ్ళొకసారి చెప్తున్నాను. దానికి సంబంధించింది మీరు తీసుకోవాల్సిన పుస్తకాలు మాత్రమే, మిగతా అన్ని అరేంజ్మెంట్స్ నేను చూస్తానని కూడా చెప్పాను. సో ఆ ప్రకారంగా జ్వలిత మేడం గారు మరి అప్రోచ్ అయ్యి మరి పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలి, ఇది మూడవ వార్షిక సంచిక అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మ్యాగజైన్ కానీ ఒక నిర్వహణ చేయాలని అంటే కూడా మరి చాలా చాలా కష్టమైన పని. కష్టము అంటే ఇష్టంతో చేస్తాం కాబట్టి, కానీ అందులో ఉండేటువంటి ఇబ్బందులు కూడా చాలా ఉంటాయి. వాళ్ళు మనకు పంపించాలి, మనం థీమ్ చెప్పాలి, లేకపోతే వాళ్ళు పంపించిన దాన్ని మనం ఎడిట్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను మీ చేతిలో పునాస పుస్తకం వస్తుంది, కొన్ని ఇంటర్వ్యూలు చేశాం. ఆ ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు నాళేశ్వరం శంకరం సార్కు తెలుసు, ఒక్క అక్షరం కూడా అందులో ఒక అక్షరం కూడా మీరు తెగ్గొట్టినా కూడా నేను ఊరుకోనన్నారు. సో కాబట్టి ఎడిట్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పంపిస్తా అన్న టైంకి వాళ్ళు వాళ్ళకున్న ఇబ్బందులలో మనకు రీచ్ అవ్వకపోవచ్చు. సో మనం తీసుకురావాల్సినటువంటి సమయానికి పుస్తకాన్ని కానీ లేకపోతే దేన్ని కానీ మనం తీసుకురాలేకపోవచ్చు. ఇటువన్నీ కూడా మానసికంగా కొంచెం మనకి ఇబ్బంది కలగజేస్తాయి. సో అటువంటప్పుడు మనం దీన్ని మరి సమర్థవంతంగా 3 సంవత్సరాల నుంచి వారు నిర్వహిస్తున్నారంటే ముందుగా మనం అందరం కూడా ఒక వేదికను ఏర్పాటు చేసి ఇప్పుడు పత్రికను విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు మరి జ్వలిత గారికి మనమందరం కూడా ఒక్కసారి చప్పట్లతోటి అభినందన తెలియజేసుకోవాలి. ఎందుకంటే మనము కరోనా అనేటువంటిది మనకు ఒక చాలా మంచి అవకాశాలనే ఇచ్చింది. ఇందులో ఈ అంతర్జాలాన్ని విస్తృతంగా వాడడం అనేటువంటిది ఒక అవకాశాన్ని ఇచ్చింది. నేను ఈ కరోనా టైంలో బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్గా ఉండేది. సో అప్పుడు ఆన్లైన్లో క్లాసులు మొదలుపెట్టాం. ఒక 15 రోజుల్లో స్టూడియో తయారు చేసి పిల్లలందరూ ఇళ్ళల్లో ఊర్లలోకి వెళ్ళిపోయారు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ చదవడం అనేటువంటిది ఆగొద్దు అని ఒక స్టూడియో ఏర్పాటు చేసి అందరికీ ఈ వివిధ కాంపిటేటివ్ పరీక్షలకి మేము అరేంజ్ చేయడం జరిగింది. అప్పుడు దాదాపు 20,000 మంది సబ్స్క్రైబ్ చేసి రోజు పాఠాలు వినేవాళ్ళు. అంటే మనకు విజయవంతం కావాలనుకున్నప్పుడు, ఏదైనా చేయాలనుకున్నప్పుడు మనం వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని మనం వినియోగించుకొని అందులో సక్సెస్ అవ్వడం అనేటువంటిది ఒక విజయవంతంగా అంటే తను చేసేటువంటి పనిలో విజయవంతం కావాలనేటువంటి వాళ్ళ యొక్క లక్షణం. సో కాబట్టి ఈ విధంగా కరోనా టైంలో ఎవరిని ఎవరు చూసుకోకుండా తగలకుండా మనం అంత జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మరి ఇటువంటి సాహితీ కార్యక్రమాలు అనేటువంటివి మనకున్నటువంటి ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని తీసుకురావడం అనేటువంటిది చాలా చాలా అభినందనీయం. ముఖ్యంగా నాకు ఇవాళ ఇది మహిళా పత్రిక అన్నారు. నాకు ఇవాళ సాహిత్యానికి ఎప్పుడు కొత్త కొత్త సవాళ్ళు వస్తాయి. అంటే రోజు మనము సాహిత్యం ద్వారా మనము భావజాలాన్ని వ్యాప్తి చేసినా లేకపోతే సమస్యల్ని కవిత్వం రూపంలో సాహిత్యం రూపంలో మనం తీసుకెళ్ళినా కూడా కొత్త సవాళ్ళు ఎప్పుడూ వస్తాయి. ఇవాళ మనకు ఒక పేపర్లో వచ్చింది, సరోగసి ఒప్పందం ప్రాణం తీసింది అనేటువంటి ఒక న్యూస్ ఐటమ్ చూసి నాకు చాలా బాధ అనిపించింది. అంటే వాళ్ళు ఎక్కడో ఒడిస్సా నుంచి వాళ్ళ పిల్లలు లేరు అని చెప్పి ఆ అద్దె గర్భం కోసము మరి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఒక రూమ్లో ఉంచి వాళ్ళకి డబ్బులు అవసరం ఉంది, వీళ్ళకు పిల్లలు అవసరం ఉంది. కానీ వాళ్ళు వేరే చర్యలకు దిగినప్పుడు అమ్మాయి ఆ అంతస్తులో దూకి చనిపోయింది.
ఇటువంటి సందర్భాలలో మనము మహిళల యొక్క హక్కులు కావచ్చు, మహిళలకు సంబంధించినటువంటి సమస్యల్ని కావచ్చు, మనము భావజాల వ్యాప్తి అనేటువంటిది చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్పెషల్లీ సంస్కృతి పరంగా, సాహిత్య పరంగా మనం అందరము స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సరగోసి అనేది ఒక పెద్ద డెవలప్మెంట్ అనుకుంటున్నాం మనం, కానీ పిల్లలు లేని వాళ్ళు కూడా మరి అడాప్షన్ చేసుకోవచ్చు. అది మనం అంటే దానికి ఒక ప్రత్యామ్నాయంగా మనం దాన్ని చూడట్లేదు. మన దగ్గర డబ్బు ఉన్నది కాబట్టి ఏదైనా కొనుక్కోవచ్చు. అది టెక్నాలజీ వచ్చింది, అది మనం వాడుకుంటున్నాం, అంతవరకు బాగానే ఉంది. కానీ అది ఎటువంటి సమస్యలకు దారితీస్తుంది అంటే మనిషి యొక్క భావోద్వేగాలకి, మానవత్వానికి సంబంధించినటువంటి సమస్యల్ని అది ప్రశ్నిస్తుంది. కాబట్టి ఇటువంటి వాటి మీద కూడా ముఖ్యంగా మహిళా రచయితలు, సాహితీవేత్తలు అందరూ కూడా స్పందించాలి. ఇటువంటి వాటి మీద కూడా మరి విస్తృతంగా సాహిత్య రచన రావాలి. ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి, ఇది ఇప్పటితో అవ్వదు, దీంతో లేకపోతే ఇంకో కొత్త సమస్య రావచ్చు. జీవన విధానం గమనంలో చాలా సమస్యలు, అన్నిటికీ కూడా మనము స్పందించాలని ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి అంటే ఈ వేదిక నుంచి ఏర్పాటు చేసినందుకు సాహిత్య అకాడమీ కూడా జ్వలిత గారికి, తర్వాత నాంపల్లి సుజాత గారికి, అన్నవరం సుజాత గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.